తిరుపతి జిల్లా గూడూరు ప్రగతి సేవా సంస్థ ఇన్నర్ వీల్ క్లబ్ మరియు ఆంధ్ర మహిళా మండలి సంయుక్తంగా 1-12-2024వ తేదీ అంతర్జాతీయ AIDS DAY సందర్భంగా ఆదివారం ఉదయం 10 గంటలకు గూడూరులో సిఆర్ రెడ్డి హాస్పిటల్ నందు పేద ప్రజలందరూ దేవుళ్ళుగా భావిస్తున్న డాక్టర్ సిఆర్ రెడ్డి పేరు మీద డాక్టర్ సిఆర్ రెడ్డి ఆరోగ్య సంజీవని అనే కార్యక్రమం ద్వారా పేద ప్రజలు డాక్టర్ దేవులుగా పిలువబడే డాక్టర్ జనార్దన్ రెడ్డి, డాక్టర్ రోహిణి సంపూర్ణ సహాయ సహకారాలతో AIDS వ్యాధిగ్రస్తుల జీవన ప్రమాణాలు పెంచడం కోసం AIDS వ్యాధి బాధితులు అయిన 30 మందికి ప్రతి నెల పౌష్టికాహారం పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షుడు కడివేటి చంద్రశేఖర్ మాట్లాడుతూ ప్రగతి సేవా సంస్థతో భాగస్వామ్యంగా ఎన్నో మహిళా మండలి కలిసి ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా ఆనందదాయకమని అన్నారు. ప్రగతి సేవా సంస్థ చేస్తున్న అనేక కార్యక్రమాలకు దాతలుగా వ్యవహరిస్తున్న డాక్టర్ జనార్దన్ రెడ్డి, డాక్టర్ రోహిణికి ధన్యవాదాలు తెలియజేశారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న డాక్టర్ జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ ప్రగతి సేవా సంస్థ సంవత్సరంలో అన్ని రోజులు నిర్విరామంగా ప్రోగ్రాములు చేయడం ఆ సంస్థకు చాలా గర్వకారణమని, వీరి సేవలు ముందు ఇదే విధంగా కొనసాగేందుకు తమ వంతు సహకారాన్ని అందిస్తానని తెలియజేశారు. డాక్టర్ రోహిణి మాట్లాడుతూ పెళ్లికి ముందు అమ్మాయికి అబ్బాయికి హెచ్ఐవి నిర్ధారణ పరీక్షలు చేయవలసిన అవసరం ఎంతైనా ఉందని, దాని వలన అమాయకులు ఈ వ్యాధి బారిన పడే ప్రమాదం తగ్గుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఇన్నర్ వీల్ క్లబ్ అధ్యక్షులు డాక్టర్ తనూజ, సెక్రటరీ అనిత, ఆంధ్ర మహిళా మండలి అధ్యక్షులు డాక్టర్ రోహిణి, సెక్రటరీ విష్ణునందన, సభ్యులు శశికళ, ప్రగతి సేవా సంస్థ సెక్రటరీ జి చంద్రశేఖర్, ట్రెజరర్ కాటు.
అప్పుడప్పుడు మనం తలుచుకునే దానికి కూడా అవకాశము, ప్లస్ AIDS రోగులకు కూడా ఇది సహాయం, చిరు సహాయం అయినా మన వంతు చేయగలుగుతున్నాము. ప్రగతి సేవా సంస్థ వాళ్ళు దూరదృష్టితో చెప్తా ఉండేవాడు, ఏదన్నా ప్రోగ్రామ్ చేస్తానంటే అట్ట కాదు, మీకు ఏదో ఒకటి చెప్తాను చెప్తాను మంచి ప్రోగ్రామ్ అని టక్కన ఒక రోజు వచ్చి ఇంకా పర్మనెంట్ ప్రాజెక్ట్ మాకు కావాలి అని చెప్పారు. సరే అని మేము ఆలోచించుకొని ఆయన పేరుతో ఇది చేయడానికి ముందుకు వచ్చాము. మాకు కూడా ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇలాగే రెడ్డి సంస్థ వాళ్ళకు కూడా ప్రతి నెల పేద రెడ్డి కులస్తులకి మా నాన్నగారి పేరుతోటి ప్రతి నెల పల సరుకులు అందిస్తున్నాము. అది కూడా మాకు ఎంతో తృప్తినిచ్చిన కార్యక్రమం. ఈ రెండింటిలో ప్రతి నెలలో 2 సార్లు ఆయన తలుచుకునే అవకాశం మాకందరికి కూడా వచ్చింది. అది కూడా చాలా సంతోషం.
అట్లాగే ఈ AIDS వ్యాధిగ్రస్తులు ఎలాగో AIDS బారిన పడ్డారు, వాటి నుంచి మీరు అధిగమించడానికి ముఖ్యంగా మానసికంగా మీరు ధైర్యంగా ఉండాలి. ధైర్యం అనే దానివల్ల మీరు ఎక్కువ కాలం బతకగలుగుతారు. కాబట్టి వ్యాధి వచ్చిందని కృంగిపోకుండా దానికి తగ్గ మంచి మెడిసిన్స్ ఫ్రీగానే గవర్నమెంట్ వాళ్ళు ఇస్తున్నారు. క్రమం తప్పకుండా మీరు అందరూ వాటిని ఉపయోగించుకొని మీరు ఆ వ్యాధి నుంచి బయటపడేదైతే అవకాశం లేదు, లైఫ్ ప్రొలాంగ్ చేసుకునే దానికి అవకాశం ఉంది. కాబట్టి కుటుంబ సభ్యులు ముఖ్యంగా వాళ్ళని బాగా వాళ్ళకి వెనక నుంచి వాళ్ళకి సపోర్ట్ ఇవ్వాలి, లేకపోతే వాళ్ళు ఇంకా ఇబ్బంది పడతారు. అది మనకేం అంటువ్యాధి కాదు కాబట్టి సెక్షువల్గా వస్తుందే కాబట్టి వాళ్ళతో కూడా మనం కూర్చొని తిన్నా పడుకున్నా ఏం చేసినా కూడా ఆ జబ్బు మనకు అంటుకోదు. కాబట్టి కుటుంబ సభ్యులు వాళ్ళని జాగ్రత్తగా చూసుకొని వాళ్ళకి కొంచెం వాళ్ళ మనోధైర్యం ఇవ్వాలని కూడా నేను కోరుకుంటున్నాను. అట్లాగే మనకి వ్యాధి వచ్చేదానికి ముఖ్యంగా ఈ సెక్షువల్ వల్ల కాకపోయినా ఇంకా 95% దానివల్ల వచ్చిన 5% ఇతర కారణాలు కూడా ఉంటాయి. అవి మన జనరల్ పబ్లిక్ అందరం కూడా తెలుసుకొని దాన్ని జాగ్రత్త పడాలి. వీళ్ళల్లో కొంతమంది చాలా అమాయకంగా పాపం వాళ్ళు ఏ తప్పు చేయకపోయినా కూడా వచ్చే సూచనలు ఎందువల్ల ఉంటాయంటే, బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ జరిగేటప్పుడు సరైన బ్లడ్ బ్యాంక్ నుంచి తెచ్చుకొని వాళ్ళకి ఖచ్చితంగా ఆ టెస్ట్లలో నెగిటివ్గా ఉంది హెచ్ఐవి అనేది తెలుసుకున్న తర్వాతనే బ్లడ్ ఎక్కించుకోవాలా. తొందరపడి ఎక్కడంటే అక్కడ బ్లడ్ ఎక్కించుకోవడం వల్ల కూడా కొన్ని పొరపాట్ల వల్ల కూడా అది వస్తుంది. కాబట్టి దానివల్ల కొంతమందికి రావచ్చు. ఇంకా హెయిర్ కట్ చేసుకునేటప్పుడు కూడా AIDS వ్యాధి ఉండే వాళ్ళకి హెయిర్ కట్ చేసేటప్పుడు వాడే బ్లేడు నార్మల్గా ఉండే వాళ్ళకి వాడినందువల్ల కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి సెలూన్లకు వెళ్ళేటప్పుడు మీరు డిస్పోజబుల్గా మీది మీరు సొంతంగా పెట్టుకోవడము, వాళ్ళ దగ్గర జాగ్రత్తగా చూసుకొని చేయించుకోవడం మంచిది. అట్లాగే ముఖ్యంగా సిరింజులు ఇప్పుడు ముఖ్యంగా అందరూ డిస్పోజబుల్ సిరింజులే వాడుతున్నారు. ముఖ్యంగా సిరింజులు ఒకరికి AIDS వ్యాధి ఉండే వాళ్ళకి వేసిన సిరింజితో మామూలు వాళ్ళకి వేస్తే దాంట్లో వల్ల కూడా AIDS వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ డిస్పోజబుల్ సిరింజులు మాత్రమే వాడండి. దానివల్ల కూడా AIDS వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకొక విషయం, కొంతమందికి పెళ్లికి ముందే AIDS ఉంటుంది, అది వాళ్ళు దాచిపెట్టి పెళ్లి చేసుకొని అనవసరంగా వాళ్ళకు కూడా అంటిస్తారు. కాబట్టి తెలిసిన వాళ్ళు ఎవరైనా కూడా, వాళ్ళకి తెలియకపోతే మనం చెప్పలేము, తెలిసిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా దాన్ని మాత్రం ఒక జీవితాన్ని అన్యాయం చేయడం అనేది చాలా తప్పు. అందుకని AIDS ఉండేవాళ్ళు ఎవరు కూడాను పెళ్లి చేసుకోకుండా ఉండటం, ఒకరికి అన్యాయం చేయడం తప్పని కూడా నేను కోరుకుంటున్నాను. ఇలాంటివి ఏదన్నా మేము ప్రతి సంవత్సరం AIDS DAY రోజు ఆర్డీఓ దగ్గరికి పోయి ఒక అర్జీ ఇస్తుంటాం, పెళ్లికి ముందర AIDS టెస్ట్ చేయాలి అనేది ఒక రూల్ లాగా పెట్టగలిగితే గవర్నమెంట్ వాళ్ళు ఎవరైనా చేయించుకుంటారు. ఆ రూల్ అనేది లేకపోతే ఈ టెస్టులు చేయించుకోండి అని చెప్తే ఎవరు కూడా మా వాళ్ళకి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అబ్బాయి వాళ్ళకైనా అమ్మాయి వాళ్ళకైనా మీరు AIDS టెస్ట్ చేసుకుంటేనే మేము పెళ్లి చేసుకుంటామని చెప్పలేరు. అదే ఒక రూల్ కానీ ప్రభుత్వం కానీ పెట్టిందనుకో, ఆ సర్టిఫికేట్ ఉంటేనే కళ్యాణ మండపాల్లో బుకింగ్లు కానీ అలాంటివి జరుగుతాయి అనేది ఒకటి పెట్టమని ఎన్నిసార్లు నుంచి మనం అర్జీలు ఇస్తానే ఉన్నాము. అది చిన్న ఇబ్బంది ఎవరికీ ఉండదు. అది ఒక రూల్ లాగా పెడితే బాగుంటుందని కూడా మేము చెప్తా ఉన్నాము. అదైతే ఇంతవరకు ఏం జరగలేదు. మీరైనా కూడా దాన్ని ఏమన్నా ఒక ఇంప్లిమెంటేషన్ చేస్తే, మేము చూస్తూ ఉంటాం కదా, రోజు మామూలుగా రొటీన్గా చెకప్లకు వస్తుంటారు ప్రెగ్నెంట్ వాళ్ళు. వాళ్ళకి జనరల్ చెకప్లో HIV, HBsAg group అన్నీ చేస్తూ ఉంటాం. ఆ రొటీన్లో చాలా మంది పాపం 18-19 ఏళ్ల పిల్లలకి HIV positive వచ్చేసి ఉంటుంది. వాళ్ళకి అసలు అభం శుభం తెలియని పిల్లకాయలు, వాళ్ళు వాళ్ళ హస్బెండ్ వల్ల ఆ జబ్బు వస్తుంది. కాబట్టి వాళ్ళు కానీ తెలుసుకొని ముందుగానే అది లేదు అనుకున్నప్పుడే ఈ ఇబ్బంది రాదు. అదొకటి కూడా మనం అందరం కలిసి కృషి చేయాలని కూడా నేను కోరుకుంటున్నాను. ఈరోజు ప్రగతి సేవా సంస్థ వాళ్ళు ఈ అవకాశం ఇచ్చినందుకు వారికి కూడా మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు ప్రపంచ AIDS దిన సందర్భంగా ప్రగతి సేవా సంస్థ, ఆంధ్ర మహిళా మండలి, ఇన్నర్ వీల్ క్లబ్ కలిసి ఈ కార్యక్రమం నిర్వహించడం ఎంతో సంతోషకరం. ప్రతి నెల మేము AIDS వ్యాధులగ్రస్తులకు పౌష్టికాహారం సప్లై చేస్తున్నారు. మా సహకారంతో ప్రగతి సేవా సంస్థ ఇస్తున్నారు. అది ఎంతో సంతోషకరంగా ఉంది. అదేవిధంగా వాళ్ళకి చలికాలంలో అవసరమైన ఈ దుప్పట్లు అటువంటి సప్లై చేయడానికి ఇవ్వడం అనేది ఇన్నర్ వీల్ క్లబ్ మహిళా మండలి వాళ్ళు చేయాల్సిన మంచి కార్యక్రమం, ఎంతో సంతోషకరం. ఇదే విధంగా మరెన్నో కార్యక్రమాలు చేయాలని ప్రగతి సేవా సంస్థ ఆయన అన్నారు. ఇప్పుడు 365 రోజులకి 202 కార్యక్రమాలు చేస్తాం. 200 కాదు, 365కి 365 కార్యక్రమాలు చేస్తారు. మీ కృషి ఎంతో ప్రశంసించదగ్గింది. మీ కుటుంబ సభ్యులందరూ కూడా చాలా యాక్టివ్గా ఈ కార్యక్రమాలు చేస్తున్నారు, సంతోషకరం. మా పక్క నుంచి కూడా ఎటువంటి సహాయం కావాలన్నా కూడా మేము తప్పకుండా అందిస్తామని చెప్తూ సెలవు తీసుకుంటున్నాం.
ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులు కానీ మరియు ఇన్నర్ వీల్ అధ్యక్షులు మరియు మహిళా మండలి అధ్యక్షురాలకి, మా డాక్టర్ రోజం గారికి, డాక్టర్ జనార్దన్ రెడ్డి గారికి మా ప్రగతి సేవా సంస్థ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సేవ అంటే ఎక్కడ ఉంది అంటే మన డాక్టర్ C.R రెడ్డి గారి కుటుంబంలోనే ఉంది సేవ అనేది నా భావన.
ఎందుకంటే మా గురువు గారు డాక్టర్ C.R రెడ్డి గారు, డాక్టర్ వైజే ప్రభాకర్ రెడ్డి గారు మా గురువు గారు, వాళ్ళే మాకు నేర్పించారు ఈ యొక్క సేవని. వాళ్ళకి తగినట్టుగానే కుమార్తె సేవ అంటేనే ఆమె ముందడుగులో ఉంటుంది డాక్టర్ జనార్దన్ రెడ్డి గారు. కాబట్టి వాళ్ళ కుటుంబం యొక్క ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, వస్తువాహనాలతో సమృద్ధిగా ఉండాలని, మరిన్ని సేవా కార్యక్రమాలు వాళ్ళ ద్వారా చేస్తారని నేను చెప్తూ మన ప్రగతి సేవ సంస్థ తరఫున ఒక ధన్యవాదాలు తెలియజేస్తూ విరమిస్తున్నాను. Thank you sir.
సేవా సంస్థ, ఇన్నర్ వీల్ క్లబ్, ఆంధ్ర మహిళా మండలి సంయుక్తంగా ఈరోజు డిసెంబర్ 1వ తేదీ ఇవాళ AIDS DAY. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని హెచ్ఐవి పాజిటివ్ బాధితులకు పౌష్టికాహారం మరియు చలికాలాన్ని దృష్టిలో ఉంచుకొని దుప్పట్ల పంపిణీ కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. డాక్టర్ జనార్దన్ రెడ్డి గారికి, రోహిణి మేడం గారికి, అలాగే తనుజ మేడం గారికి మరియు మిగతా సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్కారం. ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో, అదేవిధంగా విన్నర్విల్లు ఆధ్వర్యంలో మహిళా మండలి సంయుక్తంగా ఈ మూడు క్లబ్బులు కలిసి ఈరోజు AIDS DAY సందర్భంగా మనకు పెద్దయిన దేవుడు తర్వాత మా డాక్టర్ C.R రెడ్డి గారి పేరు మీద ఆరోగ్య సంజీవిని అనే ఒక ప్రాజెక్టు మనకు పెద్ద మనసుతో డాక్టర్ జనార్దన్ రెడ్డి గారు, అదేవిధంగా డాక్టర్ రోహిణి మేడం గారు సంపూర్ణ సహకారంతో ప్రతి నెల 30 మందికి AIDS గ్రస్తులకు మంచి పౌష్టికాహారాన్ని అందిస్తున్నారు. అది పుష్కలంగా కూడా ఉంది. దాంతోపాటు ఈరోజు AIDS డేని పురస్కరించుకొని ఈ మూడు క్లబ్లు ముందుకొచ్చి మంచి చలికాలం కాబట్టి మంచి బెడ్షీట్లు కూడా మా డాక్టర్ రోహిణి మేడం గారు, మా జనార్దన్ రెడ్డి గారి సంపూర్ణ సహకారంతో ఈ ఒక మంచి 30 మందికి బెడ్షీట్లు కూడా ఇవ్వటం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ కూడా ఇదే కార్యక్రమం మూడు క్లబ్బులు కలిసి ఆర్డీఓ ఆఫీస్ కాడ మనం ఇవ్వటం జరిగింది వాళ్ళ సూచనల మేరకు. ఈరోజు వాతావరణం ఎంత ఎక్కువ ఉన్నా కూడా ఈ అంటే ప్రగతి సేవా సంస్థ అనేది పక్కన పెడితే మహిళలు ముందుగా ఇంత వర్షంలో కూడా ఆ మహిళా మండలి అధ్యక్షురాలు, అదేవిధంగా ఇన్నర్విల్లు అధ్యక్షురాలకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఎందుకంటే మనం చేసేది వేరు, మగవాళ్ళ కన్నా కూడా ఆడవాళ్ళకి డబల్ పనులు ఉంటాయి, ఇల్లుని చక్కబెట్టుకోవాలి, బయట కూడా ఇవన్నీ కూడా చూసుకోవాలి. కాబట్టి వాళ్ళకి చేతులు ఎత్తి నమస్కరిస్తూ ఇంతటి గొప్ప అవకాశాన్ని మాకు ప్రతి సంవత్సరం ఒక అదృష్టంగా భావిస్తుంది ప్రగతి సేవా సంస్థ. ఎంత పెద్ద ప్రాజెక్ట్ని మాకు ప్రతి నెల ఈ ఒక సిఆర్రెడ్డి ఆరోగ్య సంజీవని అని 30 మందికి మేము హెల్ప్ చేయడం చాలా సంతోషమైన విషయం. మరోమారి డాక్టర్ జనార్దన్ రెడ్డి గారికి, రోహిణి మేడం గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ వాళ్ళకి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, అష్టశరీరాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటి ఇంకా మున్ముందు మంచి కార్యక్రమాలు చేస్తామని మేడంను పెట్టుకొని కూడా మేము ఎన్నో కార్యక్రమాలు చేసాం. అవి పండగలు అయితే ఏ పండగల్ని మేము వదలం, ఖచ్చితంగా పండగలు మాత్రం చేస్తూ వస్తున్నాం. దేవుడిచ్చిన గొప్ప వరం మాకేంటంటే 365 రోజులకి 200 అయితే గ్యారంటీగా అయితే చేయగలమని మనస్ఫూర్తిగా చెబుతూ చేసేవాడిని కూడా చెబుతూ ఇంకా దేవుడు మాకు మంచి ఆయుష్ని ఇవ్వాలని కోరుకుంటూ ఇంత చక్కటి అవకాశాన్ని నాకు కలగజేసిన దానికి మా ప్రగతి సేవా సంస్థ మా కుటుంబ సభ్యులందరూ కూడా ప్రత్యేక అభినందనలు చెప్తూ సెలవు తీసుకుంటాం.
డిసెంబర్ 1వ తేదీ AIDS అంతర్జాతీయ దినోత్సవం సందర్భంగా డాక్టర్ C.R రెడ్డి గారి జ్ఞాపకార్థం C.R రెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా రోహిణి మేడం గారు, జనార్దన్ రెడ్డి సార్ గారు మనకి బెడ్షీట్స్, ఈ పళ్ళ సరుకులు 30 మంది AIDS రోగులకి దానం చేస్తున్నారు. మేడం వాళ్ళు ఎప్పటి నుంచో ఈ ప్రోగ్రాం రన్ చేస్తున్నారు. మేడం సార్ వాళ్ళ సహకారంతో ఇన్నర్ వీలు, ఆంధ్ర మహిళా మండలి, ప్రగతి సేవా సంస్థ వాళ్ళు సంయుక్తంగా నిర్వహిస్తున్నారు. దీనికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన AIDS రోగులు కూడా వారి ఆరోగ్యం కాపాడుకోవాలని కోరుకుంటున్నాను. ఇది నాకు అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.
ఇవాళ మూడు క్లబ్లు కలిపి చేస్తున్నటువంటి కార్యక్రమానికి దాతగా వ్యవహరిస్తున్నటువంటి డాక్టర్ జనార్దన్ రెడ్డి గారు మరియు రోహిణమ్మ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. భౌతికంగా డాక్టర్ C.R రెడ్డి గారు మన మధ్య లేకపోయినప్పటికీ ఆయన్ని జ్ఞాపకార్థం ఈ కార్యక్రమాన్ని ప్రతి నెల నిర్వహించడం చాలా సంతోషంగా భావిస్తున్నాం. ఈ డాక్టర్లు ఇద్దరు కూడా పేదల పాలిటి పెనిధిలాగా మా చంద్రశేఖర్ సార్ చెప్తుంటారు. కానీ యాక్చువల్గా వైద్యం చేయడానికి రెండు చేతులే ఉంటాయి, కానీ దానం చేయడానికి కానీ సమాజ సేవ చేయడానికి చాలా ఆలోచనలు వీళ్ళిద్దరికీ ఉన్నాయని చెప్పేసి మేమందరం భావిస్తూ ఉంటాం. ఇలాగే వీరి కుటుంబం చాలా చల్లగా ఉండాలని చెప్పి ఇలాంటి సేవా కార్యక్రమాలు మరిన్ని చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.